అర్ధరాత్రి కాల్ రియల్ హారర్ స్టోరీ. స్థలం విశాఖపట్నం. సునీత కాలేజ్ స్టూడెంట్, శ్వేత ఆమె బెస్ట్ ఫ్రెండ్. వసంతవనం అపార్ట్మెంట్స్. అదే ఒక హాంటెడ్ అపార్ట్మెంట్ అంటుంటారు. సునీత అనే విద్యార్థిని ఒక కొత్త ఫ్లాట్కి మారుతుంది. ఫ్లాట్ చాలా పెద్దదిగా, చల్లగా ఉంది. కానీ చాలామంది భయపడి అద్దెకి తీసుకోరు. చాలా చౌకగా లభించడంతో సునీత, ఆమె ఫ్రెండ్ శ్వేత అక్కడికి మారిపోతారు. విచిత్ర శబ్దాలు. రాత్రి పన్నెండు గంటల ప్రాంతంలో సునీత నిద్రలేచింది. వెనక బెడ్రూంలోంచి వింత శబ్దాలు వినిపించాయి. వెళ్ళి చూస్తే గదిలో ఎవరూ లేరు. అద్దంలో మాత్రం కనిపిస్తుంది. రెండవ రాత్రి అర్ధరాత్రి పన్నెండు ఒకటికి ఆమె ఫోన్ రింగ్ అవుతుంది. Number unknown. Sunitha lift చేసి హలో అనగానే ఒక పసిగడ్డ పిల్లవాడి హాస్యం వినిపిస్తుంది. వెంటనే కాల్ కట్. శ్వేతకు రాత్రిపూట నిద్రలో ఎవరో గడ్డిని తోసినట్టు, ఒక చేతి తడి ఉక్కిరిబిక్కిరి చేసి పట్టుకున్నట్టు అనిపించింది. వెంటనే ఆమె అదే రోజు ఉదయం తన వేరే బంధువుల ఇంటి వెళ్ళిపోతుంది. సునీత ఒంటరిగా ఫ్లాట్లో ఉండిపోతుంది. నాలుగవ రోజు రాత్రి సునీత బెడ్పై పడుకున్నప్పుడు ఎవరో గొంతు పట్టినట్టు అనిపించింది. శ్వాసాగిపోతుండగా గదిలో ఒక అమ్మాయి భీకరమైన రూపంలో కనిపిస్తుంది. ముట్టడి చేసిన ముఖం, కోపంతో కళ్ళు ఎర్రగా. ఆమె చెబుతుంది, నన్నే ఎందుకు ఇక్కడ ముక్కల చేశారో నాకు తెలియదు. నా జీవితం ఎక్కడితో ముగిసిందో నాకర్థం కాలేదు. సునీత పారిపోయి అదే అపార్ట్మెంట్ గేట్ కాపాడే వ్యక్తిని కలుస్తుంది. ఆయన చెబుతాడు, ఇక్కడ ఐదు వేల క్రితం ఒక అమ్మాయి తన గదిలోనే హత్య చేయబడి ఆ మృతదేహాన్ని తుంచి గోడ వెనక దాచారు. తర్వాత సునీత ఆ అమ్మాయి ఆత్మ కోసం పూజలు చేయిస్తుంది. పూజ చేసిన తర్వాత ఆత్మ తన స్వరంలో మాట్లాడుతుంది, ఇప్పుడు నా మనస్సు నిండింది, నేను వెళ్ళిపోతున్నా. అప్పటి నుంచి ఆ ఫ్లాట్ మామూలుగా మారిపోతుంది. సునీత ఫ్రెండ్ మళ్ళీ తిరిగి వస్తుంది. ఎప్పటిలాగానే మళ్ళీ ఎదరు పనులకు ఆఫీసులకు వెళ్తారు. మనం నేర్చుకోవాల్సింది ఏంటి అనేపై ఇలాంటి కథలు ఇంకా కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని కొత్త కథలు వినండి. Like and share.